పద్మభూషణ్ కీర్తిశేషులు వెన్నెలకంటి రాఘవయ్య గారి పుట్టిన గ్రామం నెల్లూరు జిల్లా అల్లూరు మండలం సింగపేట గ్రామం. ఆయన యానాదుల గురించి, వాళ్ళ అభివృద్ధి గురించి ఆ రోజుల్లో మొట్టమొదట యానాదుల అభివృద్ధి కోసం పాటుపడిన మహానుభావుడు. అలాంటి మహానుభావుడు జన్మించిన గ్రామంలో యానాదుల దుస్థితి ఎలా ఉందో చూడండి.
మా ఇంట్లో ఉండరోళ్ళు ఆడ ఉండలేక, నీళ్ళల్లో ఉండలేక ఇల్లు పాడు పెట్టుకొని ఇల్లు.
వెన్నెలకంటి రాఘవయ్య గారు యానాదుల గురించి చేసిన కృషి ఈ సమాజానికి తెలుసు. ఆయన యానాదులు చేసినటువంటి సేవల్ని గుర్తించి ఆ రోజుల్లో ప్రభుత్వం పద్మ వి పద్మభూషణ్ అవార్డు కూడా ఇచ్చారు. ఆయన ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి యానాదుల అభివృద్ధి గురించి చేసిన కృషి అంతా ఇంత కాదు.
మా ఇల్లు సార్ అదే, మా ఇల్లు సార్ అదే.
మీలా
ఆ ఇల్లు వరుస్తున్నారు సార్, అందుకని ఆడలేదు సార్.
ఆ అమ్మాయి కావస్తుంది మీరు.
వారి వియ్యంకులు వివి గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు యానాదులకు ఆ రోజుల్లో ఉన్నటువంటి క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పుట్టుకతోనే యానాదులు ఆ రోజుల్లో క్రిమినల్స్ ట్రైబల్స్గా ఉండేవాళ్ళు.
నిద్రమోహన్.
అలాంటిది ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి యానాదుల్ని ఆ యొక్క క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ని రద్దు చేయించినటువంటి మహానుభావుడు. మొట్ట మొట్టమొదట టక్కర్ బాబా హాస్టల్స్ పెట్టి చదివించారు.
మా భర్త మాకు చెప్పాడు, ఒక వస్తువు మనం కొనుక్కుందాం, ఎందుకు డబ్బులు చెప్పాడు.
ఈ దేవురి ఇల్లమ్మా ఇది.
అదని మరి మేతలు తీసుకుని ఒక మేతన తీసుకొని సాకుకుందాం మనం అని.
చాలా మంచి పని చేసావు నువ్వు.
స్వాతంత్రం వచ్చి డెబ్భై ఐదేళ్ళు పైబడినప్పటికీ యానాదుల దుస్థితి ఎలా ఉందో చూడండి. తాగేదానికి నీళ్ల వసతి సరిగ్గా లేదు, సరైనటువంటి ఇల్లు లేవు. అందులో ఇది వెన్నెలకంటి రాఘవయ్య గారు పుట్టిన గ్రామం, నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో అల్లూరు మండలంలో సింగపేట గ్రామం. ఈ సమాజం దృష్టికి తీసుకురావాలని నేను ఈ వీడియో చేస్తున్నా. ఏం పేరమ్మా నీ పేరు?
సుభాషిణి.
సుభాషిణి. కూతురా కొడుకా?
కొడుకు.
కొడుకా. ఏం పేరు పెట్టినావు?
ఇంకా పెట్టలే పేరు.
ఇంకా పేరు పెట్ట. ఈ ఇల్లు ఎవరిదా?
పనికి పోయినారు.
నీ పేరేం పేరా?
నాగమణి.
నీకు కూడా పెళ్ళి అయిపోయిందా? ఎంత నీ వయసా?
నమస్తే.
తెలీదు. ఆధార్ కార్డు ఉందా? లేదు. Ration card?
లేదు.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
మీ ఆయన?
ఈ ఇల్లు ఎవరిదా? ఏం పేరు నీ పేరా?
నా పేరు రావణయ్య.
రమణయ్య. ఇంటి పేరు?
ఇంటి పేరు గన్నవరం.
గందలోళ్ళు. మీ ఇల్లు ఎక్కడమ్మా?
అదే తమ్మ తమ్మ ఉండే.
ఆ స్తంభం ఉండేదా? ఎంత దుస్థితి ఉందో చూడండి.
ఇల్లు బాగాలేదు.
ఈ తలుపు ఇదా?
మామూలు కట్టిపోతున్నాను.
మరి నువ్వు ఏడుంటావా?
నేను ఊళ్ళో ఉన్నా.
మరి ఇంట్లో ఉంటే చచ్చిపోరా కూలే?
అదే అదే అమ్మారెడ్డి ఊళ్ళో పెట్టాడు.
ఏం కుడుతున్నావు నువ్వా? ఏంది అది కుడుతున్నది? ఉచ్చులా? దేనికి?
చేపలు
చేపలకా? మరి చేపలు పట్టుకొచ్చి ఏం చేస్తావా?
కూరలు
కూర వండుకునేదానికా లేకపోతే అమ్ముకుంటావా?
అమ్ముకుందానికి కదా.
అమ్ముకునేదానికేనా? అదొక్కటేనా పని, ఇంకేమైనా చేస్తావా?
పోతా, కూలి పని పోతా.
కూలి పనులకు పోతావా? ఎంత ఇస్తారు కూలే?
ఐదు వందలు.
నీ పేరేం పేరా?
రాజా.
ఇంటి పేరు?
గందల.
గందలోళ్ళు. వర్షాలు వస్తే ఇక్కడంతా నీళ్ళు వచ్చేస్తాయా?
సచివాలయం, సచివాలయం వెళ్తాం.
సచివాలయంకి వెళ్ళిపోతారు, బిల్డింగ్కి వెళ్ళిపోతారు, మళ్ళీ తగ్గినాక వస్తారు. మీ పేరేం పేరయ్యా? నీ పేరేం పేరు?
నా పేరు లక్ష్మయ్య.
ఇంటి పేరు?
గెందల.
గంధర్వాళ్ళు.
అంత గందలోళ్ళేనా?
గంధర్వాళ్ళు.
గెందలు.
నువ్వేం పని చేస్తావా?
పొలం పని.
కూలి పనికి వెళ్తావు. ఎంత ఇస్తారు కూలే?
ఐదు వందలు వస్తుంది.
ఐదు వందలు ఇస్తారా? ఏం చేస్తావు ఐదు వందలు తీసుకొచ్చి?
ఇది మనకు ఖర్చు కదా ఇప్పుడు అన్న కారు.
అన్నాలకి కూరలకు వాడుకుంటా. రోజు పని దొరుకుతుందా?
రోజు లేదంటే పాలు మారితే ఇంటికాడ ఉంటాం అంతే.
ఇంటికాడ ఉంటారు. మరి వర్షాలు వస్తే ఇక్కడ ఎట్లా?
వరుస వచ్చి అంతే, సచివాలయం పోతూ ఉంటాం.
సచివాలయం పోతారు. రేషన్ కార్డు ఉందా? బిఆర్ బియ్యం ఇస్తున్నారా? ఆధార్ కార్డు ఉందా?
ఉంది.
మరి చేపలు ఏమైనా పడతావా?
చేపలు పడతాం.
వల ఉందా నీకాడ?
ఉంది
యాడుందా?
ఉంది బాగా.
ఇది తీసుకురాపో చూద్దాం.
మాకు ఇసురాళ్ళ ఇసురాళ్ళ ఇదిగో ఇదిగో దగ్గర
ఇసురు వాళ్ళే. ఎక్కడ?
అదిగో
ఇయ్యా
అదే మాకు ఉంటుంది. ఏముంది?
గవర్నమెంట్ ఇచ్చిందా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిందా లేక
గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్ ఇల్లే మాకు. మేము కొనుక్కుని వేసుకుంటాం, ఆడుకుంటాం.
అంటే మీకు వచ్చిన కూలి డబ్బులతో తీసుకొచ్చుకుందా?
మేము కొనుక్కుంటాం. ఇదిగో
ఏం వల్ల ఇదే? ఎన్నేళ్ళ అదే?
అది రెండో లాది, ఇది మూడో లాది.
రెండు రకాల వలలు ఉన్నాయా? ఎక్కడికి వెళ్తావు చేపల వేటకి?
ఎవరికైనా పోతాం సారు, ఎవరు పిలిస్తే పోతా ఉంటాం.